వాస్తవానికి మీలో చాలామంది ఒక జీకే బుక్ కొనేసుకొని అది చదువుతారు, కానీ అది పూర్తిగా మీకు న్యాయం చేయదు. దానిలో కంప్లీట్గా బిట్స్ రావట్లేదు. గతంలో వచ్చిన AP High Court పేపర్ చూసి మీరు గమనించవచ్చు. ఎగ్జామ్లో కూడా అవుట్ ఆఫ్ 80 మార్క్స్కి 60 to 65 marks వస్తేనే మీకు ఉద్యోగం వస్తుంది. సో ఈ కోర్స్ మీకు ఈ రోజు అయితే 799 రూపీస్కి అందుబాటులో ఉంటుంది. మీరు డైరెక్ట్గా యాప్లో పే చేసుకోవచ్చు. యాప్ డౌన్లోడ్ చేసుకోలేదంటే ఈ నెంబర్కి 9704670893 ఈ నెంబర్కి పే చేసినా సరే నేను కోర్సులో యాడ్ చేస్తాను. Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం AP High Court and District Court notification సంబంధించి మార్కెట్లో ఉండే స్టాండర్డ్ బుక్స్ ఏంటి, ఎందుకంటే స్టాండర్డ్ బుక్స్ చదివితేనే ప్రతి బిట్టు కూడా మనం ఆన్సర్ చేయగలం. మీలో చాలామంది ఏం చేస్తారంటే మార్కెట్లో ఏపీ హైకోర్టుకి ఒక ఆల్ బుక్ ఉంటుంది. సో ఆ ఒక్క బుక్ చదువుతారు, దాంట్లో ఒక 30-40 బిట్స్ మొత్తం కవర్ అవుతాయి. టోటల్ 80 మార్క్స్కి మీకు 60 to 65 వస్తే తప్ప ఉద్యోగం రాదు. సో మళ్ళీ మళ్ళీ ఇదే తప్పు చేసి మీ యొక్క ఉద్యోగం అయితే కోల్పోవద్దు. నేను ఈ వీడియోలో చెప్పే ఏవైతే బుక్స్ ఉన్నాయో వాటిని ఫాలో అవ్వండి, 100కి 100% మీరు ఉద్యోగం సాధిస్తారు. Okay, so first of all ఒకసారి మీకు సిలబస్ అనేది చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి గమనించినట్లయితే మనకి ఈ high court and district court నోటిఫికేషన్లో మొత్తంగా 10 రకాల ఉద్యోగాలు ఉంటాయి. సో ఈ 10 రకాల ఉద్యోగాలకి 3 రకాలైన సిలబస్ ఉంటుంది. ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ మనకి stenographer, junior assistant, typist, field అసిస్టెంట్కి general నాలెడ్జ్లో ఈ టాపిక్స్, ఇంగ్లీష్ గ్రామర్లో ఈ టాపిక్స్ ఉంటాయన్నమాట. రైట్. సో ఆల్రెడీ మనం సిలబస్ పైన వీడియో చేశాము, మళ్ళీ సిలబస్ బట్టే బుక్స్ చెప్తాం కాబట్టి ఇక్కడ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. రైట్. నెక్స్ట్ కాపిస్ట్కి, ఎగ్జామినర్కి, రికార్డ్ అసిస్టెంట్కి. సో ఇవి ఒక మూడు ఉద్యోగాలకి same general knowledge, English language ఉంటుంది. తర్వాత డ్రైవర్కి, ప్రాసెస్ సర్వరు, ఆఫీస్ సబార్డినేట్కి జీకేతో పాటు English plus mental ability. Okay, so ఇది సిలబస్ ఉంటుంది. సో వీటికి సంబంధించి స్టాండర్డ్ బుక్స్ ఏంటో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. రైట్. అయితే మన టాపిక్లో వెళ్ళే ముందు మన యొక్క JOSH Study Club యాప్లో, మన యొక్క జేఎస్సి ఆన్లైన్ అకాడమీ యాప్లో ఈ AP High Court and District Court సంబంధించిన కంప్లీట్ కోర్స్ అందుబాటులో ఉంది. అంటే మీకు ఇక్కడ లైవ్ వీడియో క్లాసులు ఉంటాయి, టాపిక్ వైజ్ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి, అప్డేటెడ్ మెటీరియల్ పీడిఎఫ్ ఉంటుంది. అంటే ఫ్రెష్గా ఇప్పుడే ప్రతి టాపిక్ కూడా అప్డేట్ చేసినవైతే ఉంటాయన్నమాట. రైట్. సో ప్రతిరోజు క్లాసెస్ చూసుకుంటే morning 11 to 1 PM, evening 7 to 9 PM అయితే ఉంటాయి. రైట్. సో మీరు ఈ ఒక్క కోర్సు చదివి నోట్స్ రాసుకున్నా సరిపోతుంది మీ యొక్క ఎగ్జామ్కి. ఓకే, సో యాక్చువల్గా మీకు 2000 రూపీస్ కోర్సు. ఈ కోర్సు మీకు ప్రజెంట్ అయితే 799కి అందుబాటులో ఉంది. ఎవరైతే ఈ వీడియో చూసి యాప్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని పే చేసుకుంటారో మీరు 799తో ఈ యొక్క కోర్సు జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ తర్వాత చూసినప్పుడైతే 999 కూడా ఉండొచ్చు, చూసుకోండి. సో ఈ రోజు అయితే మీకు 799 ఉంటుంది, తర్వాత 50% ఆఫర్లు అయితే ఉంచుతాము, గమనించండి. సో మీరు డైరెక్ట్గా ఈ నెంబర్కి పే చేసి నాకు వాట్సాప్ మెసేజ్ చేసినా యాడ్ చేస్తాను. ఇప్పుడు మనం బుక్స్ లిస్ట్ అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ చూడండి, మనకిచ్చిన సిలబస్లో జనరల్ నాలెడ్జ్లో Indian art, culture and dances. Okay, so ఈ టాపిక్ ఇచ్చారండి. వాస్తవానికి మీలో చాలామంది ఒక జీకే బుక్ కొనేసుకొని అది చదువుతారు, కానీ అది పూర్తిగా మీకు న్యాయం చేయదు. దానిలో కంప్లీట్గా బిట్స్ రావట్లేదు. గతంలో వచ్చిన AP High Court పేపర్ చూసి మీరు గమనించవచ్చు. అయితే దీనికి సంబంధించిన బుక్స్ అయితే ఇవి. ఒకటేంటమ్మా అంటే మీకు విల్లే వాళ్ళది ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ చాలా బాగుంటుంది. అయితే కొంచెం పేజెస్ ఎక్కువ ఉంటాయి. అయితే ఇది యూపీఎస్సీ లెవెల్లో కూడా యూజ్ అవుతుంది. అయితే అంత అవసరం గ్రూప్ 1కి యూపీఎస్సీకి యూజ్ అవుతుంది. సో ఈ బుక్ మీకు ఫర్దర్గా ఈ హైకోర్టుతో పాటు మిగతా వాటికి ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూడండి, అవధ్ ఓజా బుక్ అయితే షార్ట్ అండ్ స్వీట్గా చాలా బాగుంటుందమ్మా. So the art, Indian art culture సంబంధించిన ఈ బుక్ బాగుంటుంది. సో ఈ రెండు బుక్ రిఫర్ చేయొచ్చు. దీంట్లో కంప్లీట్గా మీకు అగైన్ విత్ ఫిగర్స్తో కల్పిస్తారనమాట. అండ్ స్టడీ ఐక్యూ వాళ్ళు కూడాను బుక్ అయితే చాలా బాగుంది. ఓకే, సో ఈ మూడిట్లో ఏదైనా బుక్ తీసుకోవచ్చు. అయితే తెలుగులో ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ సంబంధించిన ఒక్క బుక్ కూడా మంచి బుక్ అందుబాటులో లేదు. ఓకే, అయితే మనం ఈ మూడు బుక్స్ నుంచి రెఫర్ చేసుకుని మన మెటీరియల్ పీడిఎఫ్ అనేది బైలింగ్వల్లో తెలుగు ప్లస్ ఇంగ్లీష్లో, మన కోర్స్ కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండిట్లో ఉంటుంది. సో బైలింగ్వల్లో మనం అయితే కన్వర్ట్ చేసాం, టెస్ట్ సిరీస్ కూడా పొందుపరిచాం అనమాట. ఓకే, సో ఒకసారి మీరు చాలామంది ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ అంటే చాలా చిన్న టాపిక్ అనుకుంటున్నారు, కానీ వాస్తవానికి చాలా పెద్ద టాపిక్ అండి. దీంట్లో ఫస్ట్ యూనిట్లో ఆర్కిటెక్చర్ ఉంటుంది, సెకండ్ యూనిట్లో ఇన్స్క్రిప్షన్స్ ఉంటాయి, ఇండియన్ పాటరీ ఉంటుంది, పెయింటింగ్స్ ఉంటుంది, క్రాఫ్ట్స్ ఆఫ్ ఇండియా ఉంటుంది, నెక్స్ట్ క్లాసికల్ మ్యూజిక్ అంటే ఇండియన్ క్లాసికల్ మ్యూజిక్ ఉంటుంది, Indian classical dances, folk dances, right. So material art forms of India ఉంటుంది, right. So traditional theatres of India, Next languages, language and writing system of India ఉంటుంది, ఇండియన్ లిటరేచర్ ఉంటుంది, కల్చర్ ఉంటుంది. కల్చర్లో మన Buddhism, Jainism, Indian philosophy, okay, Bhakti tradition, Sufi plus calendars of India, ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకే, చాలామంది ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ చాలా సింపుల్ తీసుకుంటారు, కానీ దీని నుంచి మీకు 5 నుంచి 8 బిట్లు వస్తుంటాయి. Okay, so very very important topic ఇది, రైట్. సో నెక్స్ట్ చూస్తే ఇది మీకు తెలిసిందే, Indian history and Indian movement. దీనికి సంబంధించి Telugu medium, English medium, Telugu academy book చదువుకుంటే చాలు, మిగతా ఏ బుక్స్ కూడా రిఫర్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇవి మీకు అందుబాటులో లేకపోతే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏవైతే ఉంటాయో ఎన్సీఈఆర్టీ బుక్స్ రిఫర్ చేయొచ్చు, లేకపోతే ఎస్సీఈఆర్టీ బుక్స్ ఏవైతే ఉన్నాయో వీటినే రెఫర్ చేయొచ్చు. లేకపోతే మీకు అందుబాటులో ఉన్న ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ చూసుకొని తప్పులు లేకుండా చూసుకోండి. ఓకే, సో ఇవి స్టాండర్డ్ బుక్స్ అనమాట. మీకు అందుబాటులో తక్కువ ప్రైస్ అరౌండ్ 150-180 రూపాయలకు ఉంటుంది, ఎక్కువే ప్రైస్ ఏం కాదు. సో అందుబాటులో ఉంటుంది. ఏన్షియంట్ నుంచి మీకు 1964 దాకా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ బుక్ రెఫర్ చేయండి, సరిపోతుంది. Next, so Indian geography, agriculture, environment, దీనికి సంబంధించి మీరు ఫస్ట్ ప్రయారిటీ ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ కానీ ఎస్సీఈఆర్టీ బుక్స్ కానీ ఏవైతే ఉన్నాయనుకోండి, ఎస్సీఈఆర్టీ బుక్స్ ఉన్నాయనుకోండి, వాటిని ఫస్ట్ రెఫర్ చేయండి. తెలుగు అకాడమీ బుక్లో కూడా అప్డేట్స్ అయితే లేవు, అందువల్ల తెలుగు అకాడమీ బుక్స్ రెఫర్ నేను చెప్పట్లేదు. రీసెంట్గా వచ్చిన అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఏపీ జాగ్రఫీ కూడా మార్కెట్లో అంత స్టాండర్డ్ బుక్ అయితే కనిపించట్లేదు. ఓకే, ఒకవేళ కనిపిస్తే ఖచ్చితంగా మీకు మరొకసారి వీడియో చేసి చెప్పే ప్రయత్నం చేస్తాను. యాజ్ ఆఫ్ నో మార్కెట్లో కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. సో ఆ అప్డేట్స్ కలిపిన ఇండియన్ జాగ్రఫీ బుక్ అయితే లేదు, రైట్. సో ఎందుకంటే స్టాండర్డ్ బుక్స్ మనకి ఎందుకు కావాలంటే, ఈ మధ్యన మనం గ్రూప్ 2 మెయిన్స్ రిజల్ట్ చూసాము, దాంట్లో కొన్ని బిట్స్ని అయితే పట్టించుకోలేదు. ఎందుకంటే మనం అబ్జెక్షన్ పెట్టినప్పుడు స్టాండర్డ్ బుక్స్ని రిఫర్ చేసి ఈ బుక్లో ఈ విధంగా ఉంది, దీన్ని కన్సిడర్ చేసి మాకు మార్కు కలపడని చెప్పేసి ఛాలెంజ్ చేసినప్పుడు అది మనం చెప్పే ఏదైతే బుక్ ఉందో అది స్టాండర్డ్ బుక్ అయితే పట్టించుకుంటారు, లేకపోతే పట్టించుకోరు అనమాట, రైట్. సో మీరు గమనించాలి. సో నెక్స్ట్ చూడండి, ఇండియన్ అకాడమీ పరంగా చూస్తే మీకు తెలుగు అకాడమీ బుక్ అయితే ఉంటుంది. ఇది కూడా జీకే పాయింట్ చదువుకోండి. అంటే మీకు ప్రణాళికలు అంటే ప్లానింగ్, నీతి ఆయోగ్ 1991 నూతన ఆర్థిక సంస్కరణలు అవ్వచ్చు, రైట్. తర్వాత నేషనల్ ఇన్కమ్, జాతీయ ఆదాయము, ద్రవ్యోల్బణము, రైట్, ఇన్ఫ్లేషను, బ్యాంకింగ్ సెక్టారు, రైట్. సో ఇట్లాంటివి ఏవైతున్నాయో మీరు బేసిక్స్ నేర్చుకుని సరిపోతుంది. రైట్. మార్కెట్లో మీకు ఇంగ్లీష్ మీడియంలో రమేష్ సింగ్ గారి బుక్ అయితే బాగుంటుంది. మీకు ఇంక్లూడింగ్ గ్రూప్ 1 గ్రూప్ 2 కూడా యూజ్ అవుతుంది బుక్ అది సివిల్స్ రేంజ్లో. అదేవిధంగా చూసుకుంటే మీకు ఇండియన్ అకౌంట్ పరంగా ఎన్సీఈఆర్టీ బుక్ అనేది మెగ్రిల్ నుంచి ఈ బుక్ కూడాను మీకు ఎన్సీఈఆర్టీ సంబంధించిన ప్రతి కాన్సెప్ట్ కూడాను line to line, line to line మీకు ఇక్కడ ఇస్తారనమాట. ఈ బుక్ కూడా మీకు న్యాయం చేస్తుంది. నేను చెప్పే బుక్స్లో ఏదో ఒక బుక్ తీసుకో, అన్ని బుక్స్ అవసరం లేదు, ఏదో ఒక బుక్ తీసుకోండి. రైట్, మీ మీడియం బట్టి. నెక్స్ట్ చూడండి, ఇండియన్ పాలిటీ అండ్ కాన్స్టిట్యూషన్ విషయానికి వస్తే మీకు తెలుగు అకాడమీలో ఈ బుక్ తెలుగులో ఉందన్నమాట, బుక్ అందుబాటులో ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉందన్నమాట. అదేవిధంగా లక్ష్మీకాంత్ బుక్ ఇది. So Telugu medium and English medium ప్రతి ఒక్కరి దగ్గర, ప్రతి కాంపిటేటివ్ ఆస్పిరెంట్ దగ్గర ఉండాల్సిన బుక్ ఇది. ఎందుకంటే ఇండియన్ పాలిటీకి ఒక the best book అని చెప్పొచ్చు. ఓకే, సో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా దీన్ని రిఫర్ చేస్తారు. అంత మంచి బుక్. ఖచ్చితంగా ఈ బుక్ను కూడా మీ యొక్క ప్రిపరేషన్ ఉపయోగించుకోండి, 100% అవసరం అది. ఓకే, బిట్స్ కూడా కొన్నిసార్లు డెప్త్ ఇచ్చినప్పుడు ప్రతి అంశం కవర్ చేసేది బుక్ అనమాట. నెక్స్ట్ జనరల్ సైన్స్ పరంగా చూసుకుంటే సామాన్య శాస్త్రం అని చెప్పేసి మీకు తెలుగు అకాడమీ బుక్ అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ క్లాసెస్ ఉంటాయి, I mean topics ఉంటాయి, ప్లస్ టెస్ట్ సిరీస్ కూడా దీంట్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది బుక్. సో ఈ బుక్ తీసుకోవచ్చు. అదేవిధంగా one of my friend Rapolu Srinivasarao, okay, so ఈయన రీసెంట్గా ఈ యొక్క బుక్ లాంచ్ చేశారు. కంప్లీట్గా ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ బుక్స్లో తీసుకొని అయితే ఈ బుక్ లాంచ్ చేసి చాలా బాగుంది. 100% మీకు ఈ యొక్క హైకోర్టు నోటిఫికేషన్ పరంగా 100% ఉపయోగపడుతుంది, ఆర్ఆర్బికి కానీ హైకోర్టు నోటిఫికేషన్ కానీ. ఓకే, సో ఈ బుక్ అనేది తీసుకున్న ప్రయత్నం చేయండి, ఇది కూడా మీకు 100% న్యాయం చేస్తుంది. ఒకవేళ మీరు ఇంగ్లీష్ మీడియం అయితే ఎన్సీఈఆర్టీ జనరల్ సైన్స్ సంబంధించిన వన్ లైన్ అనమాట. మీకు ఇదేంటమ్మా అంటే 6th class నుంచి 12th class వరకు కంప్లీట్గా ప్రతి అంశం కూడా కవర్ చేస్తూ ఉందన్నమాట. ఇది నేర్చుకున్నా సరే ఈజీ ఉంటుంది. అయితే జనరల్ సైన్స్ పరంగా మీరు చేయాల్సింది ఒకటే, కాన్సెప్ట్ నేర్చుకోవాలి, దానికి సంబంధించిన అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎగ్జాంపుల్స్ ఏవైతే ఉన్నాయో వాటిపై కూడా కాన్సన్ట్రేట్ చేస్తే ఏ బిట్ ఇచ్చినా ఆన్సర్ చేయగలరు. నెక్స్ట్ చూడండి, ఇది జీకే బుక్, మార్కెట్లో the best book అని చెప్పొచ్చు. సో ఆంజనేయులు గారిది, so one of my friend ఈయన కూడాను. సో ఈ బుక్ కూడా చాలా బాగుంటుంది. పర్టికులర్గా వాస్తవానికి గత నోటిఫికేషన్స్లో దీని నుంచి అవుట్ ఆఫ్ 40కి 25-30 బిట్స్ అయితే కవర్ అయ్యని చెప్పేసి మనం గమనించాం కూడాను. అయితే మీకు ఈ బుక్లో మనకి సైంటిఫిక్ రీసెర్చ్ అని చెప్పేసి, సైంటిఫిక్ scientific research, right, awards, sports, institutions and personalities. Okay, so ఈ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ టాపిక్ కూడా ఈ బుక్ యూజ్ అవుతుంది. ఇంక్లూడింగ్ కరెంట్ అఫైర్స్ కూడా పెట్టుకోండి. కరెంట్ అఫైర్స్కి లాస్ట్ 6 months current affairs మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, సో ఇవి చేసి సరిపోతుంది. ఈ బుక్ అయితే మీకు జీకే పాయింట్ ఆఫ్ వ్యూ ఉపయోగపడుతుంది, ప్లస్ ఈ టాపిక్స్ పరంగా కూడా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ చూడండి, English grammar very very important. మీకు 40 మార్క్స్ టాపిక్ అండి. ఓకే, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అని చెప్పేసి ఉంటుంది, 40 మార్క్స్. దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ టాపిక్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ కాంప్రహెన్షన్ అని చెప్పేసి, క్లాస్ టెస్ట్ అని చెప్పేసి, అదేవిధంగా జంబుల్ సెంటెన్స్ అని చెప్పేసి, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అని చెప్పేసి, ఐడెంప్ అండ్ ఫేసెస్ అని చెప్పేసి, సినోనమ్స్ యాంటోనిమ్స్ అని చెప్పేసి, ఇట్లాంటి నెంబర్ ఆఫ్ టాపిక్స్ అయితే ఉన్నాయి. అయితే ఇంగ్లీష్ గ్రామర్ పరంగా మీరు బుక్ తీసుకున్నప్పుడు వెర్నన్ మార్టికి సంబంధించిన బుక్ అయితే వాస్తవానికి అయితే బాగుంటుంది. అయితే ఇక్కడ మనకి 40 మార్క్స్ మీకు ఎగ్జామ్లో కూడా ఉన్న అవుట్ ఆఫ్ 80 మార్క్స్కి 60 to 65 marks వస్తేనే మీకు ఉద్యోగం వస్తుంది. సో అందువల్ల ఏంటంటే మీరు ప్రతి బిట్టు ప్రతి అంశం కూడా కవర్ అయ్యే విధంగా ఉండాలనుకున్నప్పుడు మీకు యాంటోనిమ్ సిన్హా సంబంధించిన బుక్ ఏంటమ్మా అంటే బీబీ సిన్హా గారి బుక్ బాగుంది. అరిహంత్ గారిది one word substitution, Arihant publication one word substitution book బాగుంది. ప్లస్ గుడ్ విల్స్ వాళ్ళది శామ్ ఫిలిప్స్ గారిది ఏదైతే ఉందో 3000కు పైగా ఐటమ్స్ అండ్ ప్లేసెస్ సంబంధించిన బుక్ అయితే ఉంటుంది. సో ఇవి ఎక్కువగా రిపీట్ అవుతున్న ఎక్కువ వస్తున్న బిట్స్ అనమాట. వీటితో పాటు జంబ్లింగ్ సెంటెన్స్ అవ్వచ్చు, క్లాస్ టెస్ట్ అవ్వచ్చు, స్పాటింగ్ ఎర్రర్ అవ్వచ్చు, ఇవి కూడా వస్తాయి. అయితే అవన్నీ ఇక్కడ మనకి కవర్ అవుతాయి మ్యాక్సిమం సబ్జెక్టుల పరంగా, రైట్. అదేవిధంగా Word Power Made Easy one of the best top, so వరల్డ్లో టాప్ బెస్ట్ బుక్ అనమాట. అయితే దీని నుంచి బిట్స్ వస్తే చెప్పను, కానీ మీకు ఈ బుక్ ఏంటమ్మా అంటే బేసిక్స్ నుంచి ఇంగ్లీష్ వర్డ్స్ అనేవి ఒకదానికొకటి ఎలా ఏర్పడ్డాయి, ఈగో నుంచి ఈగోయిస్ట్, ఈగోటిస్ట్, ఈగోటిజం, ఇట్లాంటివి ఏవైతే వర్డ్స్ ఉన్నాయో అంటే ప్రతి వర్డ్ నుంచి మరొక వర్డ్ ఏ విధంగా ఫామ్ అయిందని చెప్పేసి ఈ బుక్లో ఉంటుంది. ఈ బుక్ కూడా మీ యొక్క హ్యాండ్లో ఉంటే మంచిదే. కేవలం 99 రూపీస్కి మీకు అమెజాన్లో దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్ దొరుకుతుంది అనమాట, చూసుకోవచ్చు. అయితే మీకు ఏవైతే నేను చెప్పానో బుక్స్, వీటితో పాటు క్లాక్ టెస్ట్కి, స్పాటింగ్ ఎర్రర్కి, తర్వాత జంబ్లింగ్ సెంటెన్స్కి, రీడింగ్ కాంప్రహెన్షన్ సంబంధించిన కంప్లీట్ బుక్స్ అందరూ ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకుని మీకు క్లాస్ అవ్వచ్చు, టెస్ట్ సిరీస్ అవ్వచ్చు, మెటీరియల్ పీడిఎఫ్ అవుతూ మనం మన యొక్క కోర్సులు అందిస్తున్నాము. ఖచ్చితంగా ఇవి ఉండాలండి బుక్స్ అనేవి నా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. ఓకే, వీటిని బేస్ చేసుకుని మీకు అయితే క్లాసెస్ ఉంటున్నాయి కాబట్టి, ఎందుకంటే గతంలో కూడా వీటి నుంచి బిట్స్ వచ్చాక నేను చెక్ చేశాను కాబట్టి ఇవి రిఫర్ చేస్తాను మీకు అనమాట. ఓకే, రైట్. సో ఈ మంచి బుక్స్ ఇవి. ఇంగ్లీష్ పరంగా మంచి 40కి మినిమం 35 వస్తే మంచి స్కోర్, అప్పుడే మీకు ఉద్యోగం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అట్లీస్ట్ 30 రావాలి, అట్లీస్ట్ 30. మీ జనరల్ నాలెడ్జ్లో ఒక 35, 30 వస్తే ఉద్యోగం వచ్చేస్తుంది. ఓకేనా? అలా నేర్చుకుంటూ అవుతుంది. తర్వాత మీకు రీజనింగ్ అంటే మెంటల్ ఎబిలిటీ టాపిక్ ఉంది, మెంటల్ ఎబిలిటీ టాపిక్ అయితే ఉంది. సో దీనికి సంబంధించిన మార్కెట్లో మీకు ఏ బుక్ అయితే, ఓకే, మార్కెట్లో ఏ బుక్ అయితే ఆ టెర్మినాలజీ అవ్వచ్చు, ఆ మెథడ్స్ అవ్వచ్చు, ఈజీగా అర్థమవుతుందో ఆ బుక్ తీసుకునే ప్రయత్నం చేయండి. అది మీ ఇష్టం. అది రీజనింగ్ పరంగా, I mean mental ability పరంగా చూసుకోండి. ఓకే, ఎందుకంటే అది పలానా బుక్ మంచి అని చెప్పలేను, చెడు అని చెప్పలేను, ఎందుకంటే మీకు అర్థం కావాలి ఆ కాన్సెప్ట్స్ అనేవి. రైట్. సో ఇవి బెస్ట్ బుక్స్ అమ్మ. మనం అందించే ఈ యొక్క complete group AP high court and district court notification సంబంధించిన వీటిలో మీకు యాక్చువల్గా 2000 రూపీస్ కోర్స్ ఇది. ఈ కోర్స్ మీకు ఈ రోజు అయితే 799 రూపీస్కి అందుబాటులో ఉంటుంది. మీరు డైరెక్ట్గా యాప్లో పే చేసుకోవచ్చు. యాప్ డౌన్లోడ్ చేసుకోలేదంటే ఈ నెంబర్కి 9704670893 ఈ నెంబర్కి పే చేసినా సరే నేను కోర్సులో యాడ్ చేస్తాను. ఓకే, ఇది మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసినా మిమ్మల్ని కోర్సులు అయితే యాడ్ చేస్తాను. రెగ్యులర్ క్లాసులు అయితే ఉంటాయి. మన యూట్యూబ్లో కూడా 100 days mission plan start చేశాం కదా, కంప్లీట్గా దీని రిలేటెడ్గా వీడియోస్ వస్తుంటాయి. ప్రతిరోజు క్లాసులు ఉంటాయి, ప్రతిరోజు టెస్ట్ సిరీస్ ఉంటుంది, అప్డేటెడ్ మెటీరియల్ PDF అయితే ఉంటుంది. ఇంకా మీకు సంబంధించి ఏమైనా డౌట్ ఉన్నట్లు ఖచ్చితంగా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒక్క విషయం అయితే నేను అష్యూరెన్స్ ఇస్తాను, ఈ ఒక్క కోర్స్ చదివి చాలు, నేర్చుకుంటే చాలు, 100% మీకు ఉద్యోగం వస్తుంది. ఆల్మోస్ట్ పిన్ టు పిన్ ప్రతి ఒక్క అంశాన్ని కవర్ చేస్తున్నాము. ఓకే, ఇంకేమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Okay, thank you, wish you all the best. ఖచ్చితంగా ఈ రోజు నుంచి చదవండి, చదవకపోతే ఉద్యోగం రాదు సీరియస్గా. ఎందుకంటే 80 మార్కులకి 60, 65 మార్కులు రావాలి, అప్పుడే ఉద్యోగం వస్తుంది, లేకపోతే వచ్చే అవకాశం లేదు సీరియస్గా. So be prepare from now. Okay, I wish you all the best. Any doubts please contact me. Okay, thank you.